నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణ పాత బస్టాండ్ సమీప శివాలయంలో చోరీ జరిగింది అర్ధరాత్రి శివాలయం వద్ద డూప్లికేట్ తాళాలతో ఆలయ గేట్లను తెరిచిన దుండగులు హుండీలో ఉన్న నగదును బీర్వాలో ఉన్న రెండు వందల గ్రాముల వెండిని దొంగిలించారు ఇక ఉదయాన్నే ఆలయానికి వచ్చిన పూజారి జరిగిన విషయాన్ని కమిటీ సభ్యులకు తెలిపారు స్థానిక పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు